తెలుగు ప్రజలందరికీ శ్రీ భ్రమర టౌన్షిప్ వారి ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. 2024 సార్వత్రిక ఎన్నికలకి చంద్రబాబు నాయుడు గారు విద్యార్థుల్ని, యువకుల్ని, అదేవిధంగా సామాజికవేత్తల్ని, పార్టీ కోసం ఎంతో కష్టపడిన వాళ్ళని అసెంబ్లీకి పంపించాలి అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎలాంటి వ్యక్తుల్ని అసెంబ్లీకి పంపించాలి అనుకుంటున్నాడో ఒకే ఒక నియోజకవర్గం, ఒకే ఆ నియోజకవర్గానికి సంబంధించిన క్యాండిడేట్ గురించి మనం తెలుసుకుందామండి ఈరోజు. ఈ ఒక్క నియోజకవర్గం గురించి తెలుసుకుంటే మిగతా నియోజకవర్గాలన్నింటిలో కూడా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్లను పెట్టాడు అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క చిత్తశుద్ధి కూడా ఈ నియోజకవర్గం గురించి డిస్కస్ చేసుకుంటే తెలిసిపోతుంది. బలిజకులం నుంచి వచ్చిన రాష్ట్రం మొత్తం ఉన్న ఏకైక ఎమ్మెల్యేలో ఆర్ఎన్ శ్రీనివాసులు, అవునా కదా? అలాంటి వ్యక్తిని కూడా తప్పించి ఈరోజు విజయానందరెడ్డి అలియాస్ మిట్టపల్లి విజయబాబు అనే అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. అసలు ఇతని గురించి అసలు ఎవరి క్యాండిడేట్ అని తెలుసుకోవడానికి చాలా క్యూరియస్గా నేను కూడా ఇతని గాడి యొక్క ఘన చరిత్రని తెలుసుకుందాము అని చెప్పేసి ప్రయత్నించాను అనమాట. తెలుసుకునే దాంట్లో నాకు ఒక డాక్యుమెంటే దొరికిందండి ఇతగాడి గురించి. అంత ఘనమైన నేర చరిత్ర ఉందన్నమాట. అసలు ఎవడా ఇతను అని చూస్తే మన అల్లు అర్జున్ సినిమా పుష్ప ఉంది కదా, అలా తగ్గేదేలే అన్నట్లు మనోడు కూడా మంచి స్మగ్లర్ అనమాట. దానిపైన అతగాడికి ఎన్ని కేసులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి కూడా దాని గురించి మనం చర్చించుకుందాం ఒకసారి. విజయానంద రెడ్డిపై తమిళనాడు, కర్ణాటక, ఏపీ ఇలా వివిధ పోలీస్ స్టేషన్లో కేవలం స్మగ్లింగ్ కేసెస్ మాత్రం 48 కేసెస్ ఉన్నాయి ఇతగాడిపైన. 2014లో ఆంధ్ర పోలీసులు పీడీ యాక్ట్ అమలు చేసిన వెంటనే ఎవరికి దొరకకూడదు అని చెప్పేసి పాపం ఎయిర్పోర్ట్లను చాలా సమయం గడపాల్సి వచ్చిందండి. ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి ఎయిర్పోర్ట్లోనే గడపాల్సి వచ్చింది. ప్లేన్లో ట్రావెల్ చేస్తూ పోలీసులకు దొరకకూడదు కాబట్టి తప్పించుకున్నాడు. కానీ ఎలా అయితేనే అదే ఎయిర్పోర్ట్లో ఢిల్లీ పోలీసులకి దొరికిపోయి 6 నెలలు రాజమండ్రి సెంట్రల్ జైల్లో శిక్ష కూడా అనుభవించాడు. ఇది చిత్తూరు వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాండిడేట్ యొక్క చరిత్ర. ఇంకా ఉంది మనం చెప్పుకోవాల్సింది. ఇతను నేను చాలా సామాన్యుణ్ణి, ఒక లారీ క్లీనర్గా నా జీవితం మొదలైంది అని చెప్తాడు. ఒక లారీ క్లీనర్ నుంచి వందల కోట్లకి ఏ రకంగా పడగ విప్పాడు, ఒక వందల కోట్లు ఏ రకంగా ఆర్జించాడు, ఎర్రచందనం స్మగ్లింగ్, అదేవిధంగా అక్రమంగా గ్రనైట్ తరలించి ఇలాంటి వ్యాపారాలతో భూ కబ్జాలతో ఇతగాడు ఈ స్థాయికి వచ్చాడనమాట. ఇలాంటి వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి కాపాడుతూ, అధికారులతో కాపాడుతూ ఈరోజు వారి యొక్క అక్రమ ఆర్జితాన్ని తన పార్టీకి ఉపయోగించుకోవాలని చెప్పేసి ఇలాంటి వాళ్ళు మాత్రమే తన పార్టీలో ఉండడానికి క్వాలిఫైడ్ పర్సన్స్ అని చెప్పేసి స్వయంగా ఇతగాడి క్యాండిడేట్ ఎన్నికతో ఆంధ్ర రాష్ట్రానికి మొత్తానికి తెలియజేశాడు జగన్మోహన్ రెడ్డి.